ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం బోయలపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు లాంటి కసాయి తండ్రి ఏ పిల్లలకి ఉండకూడదు. ఆగస్టు ముప్పయో తేదీన భార్య దీపికతో గొడవ పడ్డాడు ఈ వెంకటేశ్వర్లు. ఇతను ఫెర్టిలైజర్స్ వ్యాపారం చేస్తుంటాడు. ఇతనికి పన్నెండేళ్ల క్రితం మేనమరదల దీపికతో పెళ్లయింది. ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. పెద్ద కూతురు మోక్షిత వయసు ఎనిమిదేళ్లు, రెండో కూతురు రఘువర్షిని, ఆమె వయసు ఆరేళ్లు, అలాగే నాలుగేళ్ల శివధర్మ అనే కొడుకున్నాడు. అయితే కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలానే ఆ రోజు కూడా ఇద్దరు మాట మాట అనుకున్నారు. అయితే భార్యతో గొడవ పడ్డ తర్వాత ముగ్గురు పిల్లలను బయటకు తీసుకెళ్లి ఐస్ క్రీమ్ తిందామని చెప్పి రమ్మన్నాడు. నాన్న పిలిచాడు కదా అంటే ఎవరు వెళ్లరు. ఆ ముగ్గురు చిన్నారులు కూడా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటూ బండెక్కారు. ఎంతో సంతోషంగా నవ్వుతూ ఉన్నారు. కొడుకును ముందు కూర్చోబెట్టుకున్న వెంకటేశ్వర్లు వారిని తీసుకెళ్లాడు. కానీ తండ్రి తమను కిరాతకంగా చంపుతాడని తెలియని ఆ పిల్లలు అమాయకంగా నాన్న బైక్ మీద తిప్పుతుంటే సంతోషంగా కూర్చున్నారు. అయితే సాయంత్రం వరకు పిల్లలను ఇంటికి తీసుకురాలేదు. ఫోన్ చేస్తేనేమో కలవడం లేదు. దీంతో దీపిక కంగారు పడింది. వెంటనే బంధువుల సాయంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే మరునాడు వెంకటేశ్వర్లు మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. పురుగుల మందు డబ్బా ఉండడంతో దాన్ని తాగాడని గుర్తించారు. కానీ ముగ్గురు పిల్లలు ఏమయ్యారన్నది మిస్టరీగా మారింది. పోలీసులు శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారికి ఇరువైపులా గాలింపు చేపట్టారు. ఎక్కడ సిసి కెమెరాలు ఉన్నా కూడా చూడటం మొదలు పెట్టారు. అయితే అచ్చంపేట మండలం హాజీపూర్ ప్రాంతంలోని సిసి కెమెరాల్లో వెంకటేశ్వర్లు బైక్ మీద పిల్లలను తీసుకెళ్తూ కనిపించాడు. అయితే ఆ తర్వాత ముందు వరుసలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను చూసిన పోలీసులకు షాక్ కొట్టినట్టయింది. ఎందుకంటే బైక్ పై ఒక్కొక్కరుగా మాయమవుతున్నారు. అంటే ఒకరిని చంపిన తర్వాత మరొకరిని చంపుతున్నాడని తెలుసుకొని పోలీసులు సైతం కంగారు పడ్డారు. అంటే ఒకరికి తెలియకుండా ఒకరిని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి హత్య చేశాడని ఆందోళన చెందిన పోలీసులు Kalwakurthy D S P Venkatreddy, C I Vishnuvardhan Reddy, Veldandi S I Kurumurthy ఆధ్వర్యంలో సీసీటీవీ ఫుటేజ్లను జల్లెడ పట్టారు. చారుకొండ మండలం జూపల్లి దగ్గర సీసీ కెమెరా చూసి పోలీసులు మరింత ఆందోళన చెందారు. ఎందుకంటే పెద్ద కూతురు మోక్షిత మాత్రమే బైక్ పై ఉంది. అంటే ఈ మధ్యలోనే చంపి ఉంటాడని పోలీసులు నిర్ధారణకొచ్చారు. వెంటనే డ్రోన్ల సాయంతో గాలింపు చర్యలు చేపట్టగా ఉప్పునుంత మండలం సూరాపూర్ తండా దగ్గర రాళ్ల మధ్యలో కాలిపోయిన రెండు మృతదేహాలున్నాయి. వాటిని వర్షిని, శివధర్మ మృతదేహాలుగా గుర్తించారు. ఒక్కో చోట పిల్లలను చంపుతూ వెళ్లాడు సైకో తండ్రి. తన తండ్రి చెల్లెలు తమ్ముణ్ణి చంపాడని తెలియని పెద్ద కూతురు నాన్న వెంట ఎంతో సంతోషంగా వెళ్ళింది. కానీ ప్రశ్నలు అడిగి ఉండొచ్చు, చెల్లెలు తమ్ముడు ఎక్కడ ఉన్నారని తండ్రిని నిలదీసి ఉండొచ్చు. కానీ ఉన్మాద స్థితిలో ఉన్న తండ్రి భయపెట్టాడో లేదంటే నచ్చజెప్పాడో కానీ తాను ఎంతో ముద్దుగా పెంచుకున్న వాళ్ళను కిరాతకంగా చంపుకుంటూ పోయాడు నీచుడు. చివరకు కల్వకుర్తి మండలం తాండ్ర సమీపంలో మోక్షిత మృతదేహం కూడా లభ్యమైంది. ఆమెకి పురుగుల మందు తాగించి హత్య చేశాడు. ఆ తర్వాత పెట్రోల్ పోసి దహనం చేశాడు దుర్మార్గుడు. ఆ తర్వాత కొంత దూరం వెళ్ళాక తాను కూడా చనిపోయాడు. ఆ పనేదో పిల్లల్ని చంపక ముందు నువ్వే చేసుకుంటే సరిపోయేది, కానీ బంగారం లాంటి ముగ్గురు పిల్లలను చంపాడు దుర్మార్గుడు. ముగ్గురు పిల్లల మృతదేహాలను పోస్ట్ మార్టం చేయించారు. వెల్దండ, ఉప్పునుంత, కల్వకుర్తి పోలీసులు విచారణ చేపట్టారు. ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన పోలీసులు కూడా విచారణలో పాలుపంచుకుంటున్నారు. ఎంత భార్య మీద కోపం ఉన్నా కూడా ఇలా పిల్లలను ఉన్మాదిలా ఎవ్వరూ చంపరు. మరేం జరిగింది? ఎందుకు కన్న పిల్లల పాలిట వెంకటేశ్వర్లు కిరాతకుడిలా మారాడనేది విచారణలో తేలనుంది. మరి వీడు చచ్చిపోయాడు. మరి వీడి గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన భార్యతో గొడవపడి ముగ్గురు పిల్లల్ని తీసుకుని ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోవడం జరిగింది. దీని మీద వాళ్ళ బంధువులు అంతా ఈ బంధువులు ఇంటికి వెళ్ళాడేమోనని చెప్పి వాళ్ళంతా కూడా బంధువుల ఇళ్లలో సెర్చ్ చేయడం జరిగింది. ఈ నెల రెండవ తేదీ వైపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి మిస్సింగ్ కేసు ఇవ్వడం జరిగింది. వెంటనే case register missing case report చేయడం నమోదు చేయడం జరిగింది. దీని మీద అతని ఫోన్ సిడిఆర్ పెట్టగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వెళ్ళిపోయిన పర్సన్స్ది శ్రీశైలం సున్నిపెంట మీదుగా వెళ్ళినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించి మన పోలీస్ టీమ్స్ వెళ్ళి వెతుకుతూ ఉన్నాయి. తెలంగాణ స్టేట్ నగర్ కర్నూలు జిల్లాలో వెల్దండి పిఎస్ వద్ద ఇది వెళ్ళిపోయినటువంటి వెంకటేశ్వర్లు డెడ్ బాడీ అక్కడ పడుంది. దాని వచ్చిన అక్కడ ఇచ్చినటువంటి సమాచారం మేర అక్కడ వెళ్ళి చూడగా ఈ వెంకటేశ్వర్లు ప్రెషర్ బాయ్ తీసుకుని చనిపోవడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ ముగ్గురు పిల్లల ఆచూకీ అనేది మనకి కనపడలేదు. ఫర్దర్గా మనం వీళ్ళని లోక అక్కడ ఉన్న పోలీసుల సహాయంతో మనం సెర్చ్ చేస్తుంటే ఉప్పునూతల పిఎస్ లిమిట్స్లో ఇద్దరు పిల్లలు కాల్చివేయబడినట్లు, మరో పెద్ద పాప మోక్షిత అని ఇక్కడ మన కల్వకుర్తి పోలీస్ స్టేషన్ తాండ్రా వద్ద కాల్చివేసినట్లు గుర్తించడం జరిగింది. దీని మీద కేసుని మిస్సింగ్ కేసుని ఆల్టర్ చేసి కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది.